పెద్ది టీజర్ చూసారా?
అన్న పెద్ది సినిమా గ్లిమ్స్ వచ్చినాయి కదన్న, ఎట్లా అనిపించింది అన్న నీకు?
టీజర్ కాదు, గ్లిమ్స్.
గ్లిమ్సా?
టీజర్ అని అడిగేసి గ్లి టీజర్ రాకముందుకే టీజర్కి వేసుకుందామనే ప్రయత్నాలు చేయకండి.
ఓకే.
ఆడ బ్యాటు నేల మీద భూతల్లిని గుద్ది ఒక షాట్ కొట్టింది చూసిర్రా, ఆ టైప్లో ఫ్యాన్స్ వచ్చి మరి మిమ్మల్ని గుద్దుతారు.
అవునవును.
వచ్చింది ఆడ గ్లిమ్స్, టీజర్ కాదు, ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ ఇక టీజర్ విషయానికి వస్తే ఏఆర్ రెహమాను మన తెలుగు సినిమాలకు పనికి రాడు అనుకున్నాం ఒకనొక టైంలో. ఎందుకంటే ఇప్పటివరకు ప్రతి సినిమా డైరెక్ట్ చేసినా ప్రతి సినిమా ఫెయిల్యూరే.
అవును.
ఆయన డైరెక్ట్ డైరెక్షన్లో వచ్చిన మ్యూజిక్ సినిమా, మ్యూజిక్ ఆయన కంపోజ్ చేసిన పాటలు కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు కానీ ప్రతి సినిమా ఫెయిల్.
హ్మ్.
ఈ అన్ని సినిమాలకు ఇవ్వని బీజిఎం ఈ సినిమా జస్ట్ గ్లిమ్స్కే ఇచ్చిండు, అంత బాగా అనిపించింది నిజంగా. నాకు తెలిసి ఇక్కడ నుంచి ధోని షార్ట్స్, హెలికాప్టర్ షార్ట్స్ ఇవన్నీ కనపడవు.
హ్మ్.
నాకు తెలిసి సంథింగ్ ఈ రోజు ఏదో హైదరాబాద్ మ్యాచ్ కూడా ఏదో ఉందంటున్నారు.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు కనుక ఇది అబ్జర్వ్ చేసి ఉంటే ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతాయి ఖచ్చితంగా. కొట్టేస్తుంటారు, ఎవడో ఒకడు కొడతాడు మన టీంలో, హైదరాబాద్ టీంలో, తెలుగు టీంలో ఎవడో ఒకడు కొడతాడు ఖచ్చితంగా. ఇంకా Dhoni shots, helicopter helicopter ఖచ్చితంగా మడమ కింద పెట్టి కొడితే ఇంకా మరి ఇది రిలీజ్ డేట్ ఏదో ఇచ్చిండుగా, రిలీజ్ డేట్ ఆ డేట్ రోజు ఎవడో ఒకడు క్యాచ్ పట్టాలి.
same shot కొడతారా అన్న? మన తెలుగోడు నితీష్ రెడ్డి కొడతాడా? ఆ! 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 హెలికాప్టర్.
పట్టకుండా ఒకవేళ మిస్ అయింది అనుకో ఖచ్చితంగా ఇక మనోడు బ్లాక్ బస్టర్ కొట్టినట్టే ఖచ్చితంగా.
ఆ!
నాకు తెలిసి దానికి క్యాచ్ పట్టే మొగడైతే ఇప్పట్లో ఎవడు కనపడాడని అనుకుంటున్నాను.
బద్దలైపోద్దా?
దీనికి తోడు ఏఆర్ రెహమాన్ ఇప్పటివరకు కొట్టిన బీజం ఒక్క గ్లిమ్స్కే ఇచ్చాడు. ఎందుకు గేమ్ చేంజర్ కూడా అసలు ఏ గేమ్ చేంజర్లో కూడా ఏ కోచ్ అయినా కూడా ఇంత ఈ ఈ గ్లిమ్స్లో వచ్చిన బీజం కూడా కనపడలే యాక్చువల్గా. సో దాన్ని బట్టి అర్థం చేసేసుకోండి గ్లిమ్స్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో.
హ్మ్.
నేను కూడా ఒకనొక టైంలో అనుకున్నాను టైటిల్ ఏదో తేడాగా ఉన్నది, ఏం చేస్తారా బాబు అనుకున్నాను. అలాగే ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ పనికి వస్తుందా రాదా అనుకున్నాను. కానీ గేమ్ చేంజర్లో కనపడింది డైరెక్ట్ మన వెంకటేష్ ఒకటి పోలీస్ క్యారెక్టర్తో ఒక సినిమా వచ్చింది, ఆ సినిమాలో కనపడింది కూడా ఈ సినిమాలో జస్ట్ గ్లిమ్స్లోనే కనపడింది. గ్లిమ్స్కి అంత మంచి బీజిఎం ఇచ్చిందంటే ఒకసారి అర్థం చేసుకోండి. టీజర్ ట్రైలర్ వచ్చేస్తే సినిమా రే సినిమా పరిస్థితి ఏ రేంజ్కి వెళ్తుందో, ఎంత టాప్లోకి వెళ్తుందో చూసుకోండి. ఇక మనకి ఆడ హీరోయిన్తో పని కూడా లేదా, నువ్వు హీరోయిన్ పెట్టు పెట్టకపో అవసరం లేదు. గే మాకు రామ్ చరణ్ లుక్ అయితే కిర్రా కనిపించేసింది, మస్తున్నది.
లుక్ మంచిగుందా అన్న?
మాస్క్ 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 ఇవన్నీ వచ్చిన మాస్క్ మహారాజా, మాస్ అమ్మమోడు, మాస్క్ అబ్బాసు ఏమేమో చెప్పారుగా, ఇవన్నీ ఏమొద్దు. వండర్ఫుల్గా వండర్ఫుల్ లుక్ ఉన్నది. కొంచెం ఏదో హ్యాండిక్యాప్డ్ అంటే హైట్ ఉన్నా కానీ చేతులు కొంచెం పొట్టిగా ఉన్నాయి, ఏదో అంటే సమ్ ఫిజికల్గా ఏదో బాడీ ప్రాబ్లం కూడా పెట్టబోతున్నారని తెలుస్తున్నది. అలాగే జాహ్నవి కపూర్ ఉన్నది, ఇంకా శ్రీదేవి కూతురు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనిపించింది జస్ట్ గ్లిమ్స్ చూసిన తర్వాతనే. ఒకవేళ ఆమె ఉంటే చిన్న విలేజ్ క్యారెక్టర్ ఏదైనా పెడితే పెట్టచ్చు. సేమ్ టైము రియల్ స్టోరీ అంటున్నారు. మళ్ళీ దీంట్లో పడ్డ డైలాగ్ చూస్తుంటే ఆ డైలాగ్ ఏంటంటే నాకు మన డైరెక్టర్ ఉన్నాడు కదా ఆయనకు సంబంధించింది ఏమన్నా, ఎందుకంటే ఆయనకు కొన్ని వందల వేల కోట్ల ఆస్తి కూడా ఉందంట.
బుచ్చిబాబు గారు. ఓకే.
సో ఇన్ని కోట్ల ఆస్తి ఉండి ఇంత ఇంత పెద్ద అయి ఉండి నేను ఎప్పుడు ఇదే అంటే రైతుగానే బతకాలనా, ఏదో ఒకటి పని చేసుకుంటూ రెగ్యులర్ ఇలాగే బతకాలనా అనే ఆలోచన వచ్చినట్టుంది. ఆ థాట్ తోటే మనోడు ఇండస్ట్రీలోకి వచ్చేసి ఈరోజు ఉప్పెనతోటే హండ్రెడ్ కోర్స్ కొట్టేసి డైరెక్ట్ సెకండ్ సినిమాకి రామ్ చరణ్ పట్టుకున్నాడు అంటే ఒకసారి అర్థం చేసుకోండి. అంటే తన స్టోరీనేమో అనే ఫీలింగ్ కలిగింది. సేమ్ టైం క్రికెట్ పెట్టిరంటే ఒక లగాన్ రేంజ్లో ఏదో కనపడబోతుంది, విలేజ్ స్టోరీ సంబంధించింది. అంటే ఇతర దేశాలు వచ్చి మన మీద ఆధిపత్యం చెలాయించినప్పుడు లగాన్ అనే ఒక పన్ను కట్టే విధానాన్ని పెట్టేసి మీరు ఈ టీం ఈ పోటీలో గెలిస్తే మీకు పన్ను కట్టకుండా వదిలేస్తాము అనే ఒక ఉద్దేశంతో లగాన్ సినిమా ఎలా అయితే తీసుకొచ్చి బ్లాక్ బస్టర్ హిట్ చేశారో, సో అటువంటిది ఏమైనా ఉండొచ్చేమో. మళ్ళీ నైంటీస్ ఎయిటీస్ అంటే సో మనకు ఆంగ్లేయులు లేరు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు అంటే పొలిటీషియన్స్ వచ్చేసి పాలిటిక్ పొలిటికల్ బ్యాక్డ్రాప్ కూడా ఉందంటున్నారు. సో లగాన్ రేంజ్లో కనుక తీస్తే అంతకు మించిన రేంజ్ అయితే జస్ట్ గ్లిమ్స్లోనే కనపడుతుంది. ఖచ్చితంగా వండర్ఫుల్ గేమ్ చేంజర్ అనే సినిమాని మర్చిపోతారు జనాలంతా. బ్లాక్ బస్టర్ హిట్ కొట్టబోతున్నాడు అని అనిపిస్తుంది నాకు. ఇందులో లుక్, షార్ట్ అండ్ బీజే బీజిఎం అయితే కిర్రా కనిపించేసి నాకు.
డైలాగ్ ఎట్లుందన్న?
అదే డైలాగ్ ఇది నా నా ఎందుకంటే అది ఒక యాసలో పోయింది కాబట్టి నాకు ఇంకా ఇంకా ఇప్పటికి కూడా క్లియర్గా అర్థం కాలేదు.
డైలాగ్ డైలాగ్ ఓకే.
ఈ బతుకు బతకనీకి, ఎప్పుడు ఒకే పని చేయనీకి, ఇంత పెద్ద బతికెందుకు బతకాలే, పుట్టినాం కాబట్టి సచ్చేలోపు ఏదైనా ఒకటి సాధించిపోవాలి అన్నట్టుగా అనిపించింది.
ఉమ్.
నిజంగా ప్రతి ఒక్కటి చెప్తున్నాను కదా, పుట్టి బతికినామా, పెళ్లి చేసుకున్నామా, పిల్లల్ని కన్నామా, జాబ్ వచ్చిందా, ఏదైనా ఒకటి చేసి వెళ్ళిపోవాలి.
ఏదైనా భూమి మీద ఉన్నప్పుడే చేయాలి, మళ్ళా కొడతామా అన్నట్టు.
సచ్చే ముందు అరే నేను అది చేస్తే బాగుండు, నేను ఇది చేస్తే బాగుండు, లేదంటే సచ్చి పిల్లలు కన్న తర్వాత నేను సాధించలేకపోయినా పిల్లలతో సాధిద్దామని తపన పడుతుంటారు చూసినావా.
ఉమ్. ఉమ్.
అవసరం లేదు కాక ఈ డైలాగ్ చూసిన తర్వాత మీరు కుర్చీ తాతకే రీసెంట్గా టైం వచ్చింది చూసారా, ఒక్క డైలాగ్తో పాపులర్ అయిపోయింది. అందుకని చెప్తున్నాను ఒకే ఒక మాట, సచ్చే లోపు ఏదైనా ఒకటి సాధించుకోండి.
అవును.
తక్కువలో మీరు పెళ్లి చేసుకున్న వాడే చేసుకోకున్న వాడు సచ్చే లోపు ఏదైనా ఒకటి సాధించి వెళ్ళిపోండి క్లియర్గా.
ఆ డ- ఆ డైలాగ్ చాలా బాగుంది. ఈ సినిమాతోనైనా రామ్ చరణ్ అన్న నేషనల్ అవార్డు కొడతాడా? ఇంకోసారి తెలుగు.
ఖచ్చితంగా ఖచ్చితంగా నేషనల్ అవార్డు కొడతాడు. నాకు తెలిసి దంగల్ రికార్డులు బ్రేక్ అయినాయా లేవా అని పుష్ప టూతో పెండింగ్ పెట్టిర్రు, ఇంకా కాలేదని అంటున్నారు కదా. సో దంగల్ రికార్డు బ్రేక్ చేయాలని కోరుకుంటున్నాను నేను.
ఉమ్.
బాహుబలి రికార్డులు అయితే ఆల్రెడీ బ్రేక్ అయిపోయినాయి కాబట్టి దంగల్ రికార్డు టచ్ చేయాలి, అవసరం అయితే బ్రేక్ చేయాలి. గ్లిమ్సే ఈ రేంజ్లో ఉందంటే ఇంకా టీజర్ ట్రైలర్ ఏ రేంజ్లో ఉంటుంది, సినిమా ఏ రేంజ్లో ఉంటుంది. బుచ్చి బాబు అనుకున్నా, బుచ్చి బాబు కాదు, చాలా పెద్ద బాబు. టైటిల్ పెట్టి చూసిన పెద్ద అని, చాలా పెద్ద బాబు.
పెద్ద బాబు.
బుచ్చి బాబు చిన్న బుచ్చి బాబు కాదు, చాలా పెద్ద బాబు. సో టైటిల్ తోటే నిరూపించాడు పెద్ద అని. ఏదో తేడా తేడా ఉంది అనుకున్నాను కానీ
దీంతో పేరు మార్చుకోవచ్చా అన్న డైరెక్టర్ పెద్ది బాబు అని?
పెద్ది బాబు అని పెట్టుకోవచ్చు, బుచ్చి బాబు కాదు, బుల్లి బాబు కాదు, నువ్వు పెద్ద బాబు అని పెద్ది బాబు అని పెట్టేసుకోవచ్చు. వండర్ఫుల్. రేపటి నుంచి నాకు తెలిసి రేపటి నుంచి కాదు కాక ఈ రోజు నుంచి శ్రీరామనవమి రోజు రిలీజ్ అయిన ఈ గ్లిమ్స్కి ఆల్రెడీ స్టా గల్లీలో స్టార్ట్ చేసి ఉంటారు కొట్టుడు.
గుడ్.
ట్రైలర్ గ్లిమ్స్లో వచ్చిన షార్ట్ ఉంది కదా, ఆల్రెడీ గల్లీలో స్టార్ట్ చేసి ఉంటారు. అమ్మ గల్లీల్లో ఉండే ప్రతి బిల్డింగ్లలో ప్రతి ఇళ్ళల్లో మీ అద్దాలు కేర్ఫుల్గా చూసుకోండి. పిల్లల్ని మాత్రం ఏమనొద్దు, వాళ్ళు రబ్బర్ బాల్తో ఆడచ్చు, కార్కు బాల్తో ఆడచ్చు. మీ అద్దాలు జాగ్రత్త, పెద్ద షార్ట్స్ సురువు అవుతాయి, మీ అద్దాలు నాశనం అయిపోతాయి, జాగ్రత్తగా ఉండండి. సేమ్ టైం ఐపీఎల్ నడుస్తుంది కాబట్టి ఐపీఎల్ ఇంక ఎన్ని షాట్లు పడతాయో నాకైతే అర్థం కావట్లే.
ఎవరు గెలుస్తారన్న ఈరోజు? జీటీ గెలుస్తుందా, ఎస్ఆర్హెచ్ గెలుస్తుందా?
ఎస్ఆర్హెచ్ గెలవాలని కోరుకుంటున్నా. ఈ షార్ట్ చూసి ఎస్ఆర్హెచ్లో కూడా ఒకటి కొట్టాలి.
ఆ.
ఈ రోజు గెలవటం కాదు, ఐపీఎల్ టీ ఐపీఎల్లో కూడా ఎస్ఆర్హెచ్ విన్ అవ్వాలి. కంటిన్యూ కనుక ఈ షాట్లు కనుక మీరు ప్రయోగం చేస్తే ఖచ్చితంగా ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ విన్ అవుతుంది, అవ్వాలి.
నితీష్ రెడ్డికి చెప్పండి అన్న, తెలుగు వస్తుంది కాబట్టి, తెలుగు అబ్బాయి కాబట్టి.
నితీష్ నితీష్ రెడ్డి ఆడుతున్నాడా బాబు?
ఆ, ఆడుతున్నాడు ఎస్ఆర్హెచ్లో.
నితీష్ కాక పెద్ద పెద్ద గ్లిమ్స్ సినిమా అవసరం లేదు, పెద్ద గ్లిమ్స్ ఒక్కసారి చూడు.
ఈ సినిమా చూడ.
నీకు ధోని స్టార్టింగ్లో వచ్చినప్పుడు వచ్చి సింహం పులిలాగా వచ్చి కొట్టిండు చూసినావా? ఇంగో ఇందులో రామ్ చరణ్ ఉరికొచ్చి ఎగిరి ఇగో ఇట్లా కొడతాడు. ఇక ఎస్ఆర్హెచ్కు నువ్వే నువ్వే మొగాడి అవుతావు. టైటిల్ టైటిల్ అందించే అవకాశం కూడా నీ చేతిలోనే ఉంటుంది. ఒక్కసారి గ్లిమ్స్ చూడు చాలు, కొట్టేసుకుంటూ వెళ్ళిపోయి. పులి కాదు వాడ చిరత పులి వచ్చిండు. నువ్వు ఆ ప్రయోగాన్ని ప్రయోగించినావు అనుకో, ఈసారి టైటిల్ మనది ఎస్ఆర్హెచ్ది అవుతుంది. పెద్ద షార్ట్స్ ప్రయోగాలు చేయండి, ఎస్ఆర్హెచ్కి టైటిల్ అందించండి, ఐపీఎల్ టైటిల్ అందించండి. Thank you.
Cricket బ్యాక్గ్రౌండ్లో చాలా సినిమాలు వచ్చాయి, దాన్ని దీన్ని ఏమైనా కంపేర్ చేసుకోవచ్చా? అంటే జెర్సీ కూడా అట్లే వచ్చింది కదా.
Lagaan Lagaan scene.
Jersey Jersey okay భయ్యా, మంచి సినిమా హిట్ అయింది. కానీ ఇది అంతకు మించిన సినిమా. లగాన్ వచ్చింది చూసిర్రా, లగాన్ వచ్చి ఒక్కసారి దేశంలో ఒక ఏమో ఉప్పన సృష్టించింది. సో అంతకు మించినది కనబడుతుంది. ఎందుకంటే ఇది ఒక ఒక లాంగ్వేజ్లో కాదు, నాలుగైదు లాంగ్వేజ్, మొత్తం ఇండియాలో ఒక ఐదారు లాంగ్వేజ్లు మెయిన్ లాంగ్వేజ్లు ఉన్నాయి, ఆ లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా లగాన్ని మించిన హిట్ అయితే అవుతుంది. బాహుబలి రికార్డులు కాదు, నాకు తెలిసి దంగల్ రికార్డులు బ్రేక్ చెయ్యాలని అయితే నేను కోరుకుంటున్నా. పెద్ద షార్ట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ షురు అవుతాయి, కనపడితే. ఒకవేళ థియేటర్లలో కనుక ఈ షా ఈ ట్రైలర్ ఈ గ్లిమ్స్ కనుక పడి ఉంటే, ఈ ఐపీఎల్లో కనుక షాట్లు పడి ఉంటే, ఈ షాట్ ఎవడు కొడతాడా అని చెప్పేసి జనాలు అభిమానులు టికెట్లు కొనుక్కొని మరి జస్ట్ ఈ షాట్ చూడటానికి వెళ్తారు, ఐపీఎల్ గేమ్ చూడటానికి కాదు. ఏ టీంలో నుంచైనా ఎవడో ఒకడు ప్రయోగం చేస్తాడు, ఈ షాట్ కొడతాడని షాట్ కొట్టడం కోసం, వాళ్ళు కొడితే చూడటం కోసం వెళ్తారు. ఖచ్చితంగా ఐపీఎల్కి ఇప్పుడున్న క్రేజ్ జస్ట్ యావరేజే, ఇక్కడ నుంచి రేపటి నుంచి ఐపీఎల్ క్రేజ్ కూడా పెరిగిపోద్ది ఖచ్చితంగా. Thank you భయ్యా.
జై పెద్ది. Thank you అన్న.